సెవెన్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ముందుగా మీడియా మిత్రులకు, సోషల్ మీడియా మిత్రులకు, పత్రికా మిత్రులకు బీసీ సమన్వయ కమిటీ అనంతపురం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదో తేదీ శనివారం నాడు నిన్న జరిగినటువంటి బీసీ సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ ధర్నా కార్యక్రమానికి రాష్ట్ర నాయకులు పెద్దలు గౌరవనీయులు పరంజ్యోతి సార్ గారు, జె పూర్ణచంద్రరావు సార్ గారు, అంగడాల పూర్ణచంద్రరావు సార్ గారు, తర్వాత బీసీ రమణ గారు, రిటైర్డ్ జడ్జి కురువ కృష్ణప్ప సార్ గారు, వివిధ ప్రముఖ నాయకులు, కుల సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు ఈ బీసీ సమన్వయ కమిటీ చేపట్టినటువంటి ధర్నా కార్యక్రమంలో పాల్గొని పాల్గొని తమ యొక్క అభిప్రాయాలు తెలియజేశారు. ఎందుకంటే పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో తీసినటువంటి కుల జనగణన ద్వారానే ఈ రోజు కూడా మనకి రిజర్వేషన్లు వస్తున్నాయి. దాదాపుగా వంద సంవత్సరాల తర్వాత కూడా జరిగిన వంద సంవత్సరాలు గడిచిపోయినా కూడా ఇప్పటి వరకు కూడా సమగ్ర కులాల జనాభా లెక్కలు ఇంతవరకు తేల్చలేదు. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో పైన ఉన్నటువంటి BJP ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు ఈ కుల జనగణన జరిపించాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఉన్నదని మేము తెలియజేసుకుంటున్నాము. ఇప్పటికైనా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వము, కేంద్రంలో ఉన్నటువంటి BJP ప్రభుత్వము అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి సమగ్ర కులాల జనాభా లెక్కలు తీయాలి, ప్రతి ఒక్కరికి రిజర్వేషన్లు రావాలి. ఎందుకంటే ఇక్కడ ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అత్యంత సంపన్న వర్గాలు, అగ్రకుల వర్గాలు పరిపాలన చేస్తున్నాయి. బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ముఖ్యంగా అన్ని విషయాల్లోనూ నష్టపోతున్నారు. విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాల్లో నష్టపోతున్నారు. ఇప్పటివైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించి ఈ సమగ్ర కులాల జనాభా లెక్కలు తేల్చాలి, ప్రతి ఒక్కరికి అన్ని రంగాల్లోనూ అవకాశాలు కల్పించాలని తెలియజేసుకుంటూ నిన్న ధర్నా కార్యక్రమం విజయవంతంగా నడిపినటువంటి మా బీసీ సమన్వయ కమిటీ అధికార ప్రతినిధి సి శ్రీరాములు గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అంతేకాకోకుండా ఈ కార్యక్రమానికి మహిళలు కూడా ఎంతో పెద్ద ఎత్తున తరలి వచ్చి తమ యొక్క మద్దతు తెలియజేశారు.
భవిష్యత్తులో బీసీ సమన్వయ కమిటీ చేపట్టబోయే అనేక ఉద్యమాలకు ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా, ఎందుకంటే ప్రతి పార్టీలోనూ, ప్రతి రాజకీయ పార్టీలోనూ, పల ప్రతి కుల సంఘాల్లోనూ ఎంతో మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు పనిచేస్తున్నారు. పార్టీలకు అతీతంగా వచ్చి మన యొక్క హక్కుల కోసం పనిచేస్తారని, మన హక్కులను సాధించుకోవడానికి ముందుకు వస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నిన్న సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అనంతపురం బీసీ సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.